కేటీఆర్ వాక్యాలపై మండిపడుతూ గౌరవెల్లి ప్రాజెక్టును సందర్శించిన కాంగ్రెస్ నాయకులు. అసెంబ్లీ సాక్షిగా బలహీన వర్గాల మంత్రిగారైన పొన్నం ప్రభాకర్ గారిపై మాజీ మంత్రి కేటీఆర్ గారు అహంకారపూరిత మాటలు మాట్లాడుతూ గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తయిందని అబద్ధాలు మాట్లాడటం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన జేఏసీ, రైతు సంఘాలు, భూ నిర్వాసితులు, రైతులు, అఖిలపక్షాలు ఇట్టి ప్రాజెక్టును సందర్శించడం జరిగినది. ఇటు ప్రాజెక్టు కాలువలు పూర్తి కాలేదు అని ఆనాడు ఉన్న కాంగ్రెస్ పార్టీ తీసిన కాల్వలే తప్ప టీఆర్ఎస్ పార్టీ కాలువలలో తట్టెడు మట్టి కూడా తీయలేదు అని, ప్రాజెక్టు నిండితే అట్టి నీళ్లు ఎటు వెళ్లాలో ఆలోచన చేయాలి. బీఆర్ఎస్ నాయకులు ఎల్లమ్మచెర్లకు నీళ్లు పోవడానికి కూడా కాల్వ ఆలోచన చేయని గత బీఆర్ఎస్ ప్రభుత్వము గౌరవెల్లి ప్రాజెక్టును తుంగలో తొక్కిన గత ప్రభుత్వం.
ఎక్కడా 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 ఆపండి, ఆపండి, అబద్ధాలు ఆపండి, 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 ఆపండి.
బీఆర్ఎస్ నేతలనాను
అభి అబద్ధాల హరీష్ రావు.
హరీష్ రావు అబద్ధాల కేటీఆర్, హరీష్ రావు, హరీష్ రావు, కేసీఆర్, కేసీఆర్.
అబద్ధాలు ఆపండి.
మానుకో,
ఒకసారి గట్టిగా ఇవ్వండి. అబద్ధాల హరీష్ రావు అంటే గ్లోబల్
పదిహేను సమ
ప్రచారం మానుకో.
ప్రచారాలు మానుకో. అబద్ధాల హరీష్ రావు, అబద్ధాల హరీష్ రావు, అబద్ధాల హరీష్ రావు, అబద్ధాల హరీష్ రావు.
అబద్ధాల Harish Rao down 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 down. అబద్ధాల హరీష్ రావు, మంత్రి కేటీఆర్ కుర్చీ చేసుకొని కంప్లీట్ చేస్తా అన్న మాజీ ముఖ్యమంత్రి రైతులతో చెలగాటమా? రైతులతో చెలగా
అసెంబ్లీలో అబద్ధాలు ఆడుతున్నటువంటి హరీష్ రావు, అబద్ధాలు ఆడుతున్నటువంటి హరీష్ రావు, అసెంబ్లీలో అబద్ధాలు ఆడుతున్నటువంటి కేటీఆర్, అబద్ధాలతో అసెంబ్లీని పక్కదారి పట్టిస్తున్నటువంటి కేసీఆర్, మొత్తం గౌరవెల్లి ప్రాజెక్టును పూర్తి చేయకుండానే అబద్ధాలు మొత్తం ప్రాజెక్టు పూర్తి అయిందని చెప్తున్నటువంటి హరీష్ రావు, హరీష్ రావు మోసం చేసినటువంటి హరీష్ రావు, గౌరవెల్లి ప్రాజెక్టుకు మోసం చేసినటువంటి హరీష్ రావు, గౌరవెల్లి ప్రాజెక్టు మోసం చేసినటువంటి కేటీఆర్, కుర్చేసుకొని కూర్చుంటా అన్నటువంటి కేసీఆర్, గౌరవెల్లి ప్రాజెక్టు మీద కుర్చీ వేసుకొని కూర్చుంటా అన్నటువంటి కేసీఆర్. ఇప్పటి
ఏ మాట్లాడదాం మాట్లాడదాం మీ అన్న అందరితో అన్నాడు, చేస్తా అన్నాడు. లాస్ట్ నుంచి ఫోనే లేపలే, లాస్ట్ నుంచి ఫోనే లేపలే. వింటున్నావా అన్న?
ఆయన కాడ సోగాని ఇస్తే
రైతులతో చెలగాటమా? రైతులతో చెలగాటమా? రైతులతో చెలగాటమా?
భూము.
అవును,
అబద్ధాలు మాట్లాడుతున్న కేటీఆర్, అసెంబ్లీలో అబద్ధాలు మాట్లాడుతున్న కేటీఆర్, అసెంబ్లీలో అబద్ధాలు మాట్లాడుతున్న హరీష్ రావు, అబద్ధాలు మాట్లాడుతున్న హరీష్ రావు, అబద్ధాలు మాట్లాడుతున్న కేటీఆర్, రైతులతో చెలగాటమా? హుస్నాబాద్ పై అంత వివక్ష ఎందుకు రా ఎందుకు? రైతులతో చెలగాటమా? అబద్ధాల కేటీఆర్ డౌన్ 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 డౌన్.
మామ మళ్ళా చేస్తా ఆగు. అటే ఉండాలి, అటే అటే.
పూర్తి చేసుకొని కంపెనీ చేస్తా ఉన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జాడెక్కడా? జాడెక్కడా? కేసీఆర్ జాడెక్కడ?
వెడల్పు వెడల్పు ఉండాలి.
రైతులతో చెలగాటమా? రైతులతో చెలగాటమా? రైతులతో చెలగాటమా? రైతులతో చెలగాటమా? పారిందన్నావు, పారిందన్నావు, పారిందన్నావు. రైతులతో చెలగాటమా? రైతులతో చెలగాటమా?
గౌరవెల్లి ప్రాజెక్టు గురించి నినాదం డైరెక్ట్ గౌరవెల్లి పదం ఉండాలి.
అసెంబ్లీలో గౌరవెల్లి ప్రాజెక్టు గురించి అబద్ధాలు మాట్లాడుతున్న కేటీఆర్, అసెంబ్లీలో గౌరవెల్లి ప్రాజెక్టు గురించి అబద్ధాలు మాట్లాడుతున్న కేటీఆర్, అసెంబ్లీలో గౌరవెల్లి ప్రాజెక్టు గురించి అబద్ధాలు మాట్లాడుతున్న కేటీఆర్,
అబద్ధాలు అబద్ధం చేసిన హరీష్ రావు, గౌరవెల్లి ప్రాజెక్టుకు మోసం చేసిన హరీష్.
అసెంబ్లీలో మంత్రి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్, అసెంబ్లీలో అబద్ధపు మాటలు మాట్లాడుతున్న కేటీఆర్, అసెంబ్లీలో గౌరవెల్లి ప్రాజెక్టు గురించి అబద్ధాలు మాట్లాడుతున్న
ఖబర్దార్ మోసపూరిత నాయకుల్లారా, ఖబర్దార్ మోసపూరిత నాయకుల్లారా, పారిందన్నావురా, పారిందన్నావు, పారిందన్నావురా. ఖబర్దార్ మోసపూరిత నాయకుల్లారా, ఖబర్దార్ మోసపూరిత నాయకుల్లారా.
హుస్నాబాదు.
ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా,
కేటీఆర్ కేటీఆర్ కేటీఆర్.
అసెంబ్లీలో గౌరవెల్లి ప్రాజెక్టు గురించి అబద్ధాలు మాట్లాడిన కేటీఆర్, అసెంబ్లీలో గౌరవెల్లి ప్రాజెక్టు గురించి అబద్ధాలు మాట్లాడిన కేటీఆర్.
ఇగో నేను గౌరవెల్లి ప్రాజెక్ట్ నీళ్లు గౌరవెల్లి ప్రాజెక్ట్ నీళ్లు పారింది ఎక్కడ?
పారింది ఎక్కడ?
గౌరవెల్లి ప్రాజెక్ట్ ఇక్కడ అబద్ధాల హరీష్ రావు, అసెంబ్లీలో అబద్ధాలు ఆడుతున్న హరీష్ రావు, హరీష్ రావు. గౌరవెల్లి ప్రాజెక్టు నీళ్లు ఎక్కడా ఎక్కడా? గౌరవెల్లి నీళ్లు ప్రాజెక్టు నీళ్లు పారింది ఎక్కడా? ఖబర్దార్ ఖబర్దార్. రైతులతో చెలగాటమా? రైతులతో అందరికి ఇట్లా ఒకసారి అనండి, రైతులతో చెలగాటమా? రైతులతో చెలగాటమా? ఖబర్దార్ ఖబర్దార్, రైతులతో చెలగాటమా?
హుస్నాబాద్ ప్రాంతానికి అన్యాయం బాబులు. అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు ఆడుతున్న హరీష్ రావు, కేటీఆర్. గౌరవెల్లి ప్రాజెక్టు గురించి అబద్ధాలు మాట్లాడుతున్న హరీష్ రావు, కేటీఆర్. మంత్రి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్, హరీష్ రావు. హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు అన్యాయం చేసిన హరీష్ రావు, సతీష్ బాబు. హుస్నాబాద్ ప్రాంతానికి అన్యాయం చేసిన సతీష్ బాబు, కేటీఆర్, హరీష్ రావులు. గౌరవెల్లి ప్రాజెక్టు గురించి అసెంబ్లీలో అబద్ధాలు మాట్లాడుతున్న కేటీఆర్, హరీష్ రావులు. ఖబర్దార్ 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 ఖబర్దార్.